Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఎల్ వన్ లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. జూన్ రెండవ తారీఖున ముక్కుమ్మడి గృహప్రవేశాలకు సిద్ధమవుతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి జూన్ రెండవ తారీఖునే మనకు రాజీవ్ యువ వికాసం పథకాన్ని కూడా cm revanth reddy గారు అయితే ప్రారంభించబోతున్నారు. మరి ఇందులో భాగంగానే ఇక్కడ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు పథకంలో భాగంగా ఎల్ వన్ లబ్ధిదారులకు ఎక్కడికక్కడ ఇళ్లను కేటాయించి సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇళ్లను మంజూరు చేసి నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలనైతే జమ చేస్తూ ఉంది లబ్ధిదారుల ఖాతాల్లోకి. మరి ఇక్కడికే ఎక్కడికక్కడ నిర్మాణాలు ఎక్కడ పూర్తయ్యాయో అక్కడ జూన్ రెండవ తారీఖున గృహప్రవేశాలు చేయాలని చెప్పి మనకు నిర్ణయం అయితే తీసుకుందనమాట తెలంగాణ ప్రభుత్వం. మరి ఎల్ వన్ లబ్ధిదారులకు సంబంధించి పూర్తి సమాచారం అప్డేట్ అయితే తీసుకొచ్చాను. మరి లిస్ట్ టూ కూడా అంటే ఎల్ వన్కి సంబంధించి మనకు రెండో విడత జాబితా అనేది కూడా సిద్ధమైంది. రెండో విడత ఇళ్లను కూడా పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారు. మరి అలాగే ఎల్ టూకి సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎప్పుడు ఇస్తారు ఏంటనేది కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది చాలా ఇంపార్టెంట్ పథకం. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మీకు నేను క్లిప్పింగ్స్ కూడా వేస్తున్నాను, నిన్నటి వీడియోలో కూడా నేను వేశాను, మీరు పాస్ చేసుకుని చదువుకోవచ్చు ఏం విషయం ఉంది అనేసి. నేను చెప్పేదానికైనా కూడా మీకు ప్రూఫ్తో కూడా నేను వేస్తున్నాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మన ఛానల్ పేరు కూడా మార్చడం జరిగింది, మీరు గుర్తించాలి. గతంలో కింగ్ న్యూస్ అని ఉండేది, ఇప్పుడు mph Newsగా మార్చడం జరిగింది. దయచేసి గుర్తించి mph Newsను మరింత మంది సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోస్ని షేర్ కూడా చేయండి. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఈ ఎల్ వన్ మరియు ఎల్ టూలకు సంబంధించి లబ్ధిదారులు ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎల్ వన్లో అయితే సాధారణంగా సొంత స్థలం ఉంటే చాలు మీకు ఇల్లు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. అర్హత ప్రామాణికంగా తీసుకుని మీరు ఇల్లు సొంత స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. చాలామంది ఇళ్లను కూడా నిర్మించుకుంటూ ఉన్నారు. ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మనకు ఇళ్లను వారికి మంజూరు చేస్తుంది, విడతల వారీగా పైసలు కూడా వారికి జమ చేస్తుంది. మరి ఎల్ టూ వారి పరిస్థితి ఏంటి? మరి ఎల్ టూకు ఇస్తారా ఇయ్యరా ఇండ్లు అని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి ఎల్ వన్ ఎల్ టూలకు సంబంధించి ఫైనల్ లిస్టులు కూడా వచ్చేసాయి. మరి ఫైనల్ లిస్టులో కూడా యాభై రెండు అంటే వందలో యాభై రెండు శాతం మంది అనర్హులు అని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే తాజాగా ప్రకటించారు. మరి ఎవరికి అనర్హత ఉంది, ఎవరికి అర్హత ఉంది, మరి ఎలా చెక్ చేసుకోవాలి లిస్టులో పేర్లు, మనకి యొక్క ఇల్లు వస్తాయా రావా అని చెప్పేసి మీకు అందరికీ కూడా నేను ఈ వీడియోలో మరికొంత సమాచారాన్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీరు పంపించవచ్చు నాకు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉన్నారు. మరి చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. దయచేసి మంచి మనసుతో ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియో కింద మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది, ఆల్ నోటిఫికేషన్. దానిపైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిదారులంతా కూడా ఎప్పుడు మనకు డబ్బులు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఎల్ వన్లో ఉన్నవారంతా కూడా ఇళ్లను కట్టుకుంటున్నవారు. మరి ఎల్ టూలో ఉన్నవారు మాకు ఎప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఎక్కువగా ప్రాధాన్యత ఎల్ వన్ వారికి మాత్రమే కల్పించింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఎల్ వన్ అంటే ఏంటి? ఎల్ వన్ అంటే సొంత స్థలం కలిగి ఉండి మీరు అర్హత, మీకు సొంత స్థలం ఉంటే చాలు, అర్హత ప్రామాణికంగా తీసుకుని మీకు అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి దాని ద్వారా మీకు నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలనైతే సాయం చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం ఇల్లు కట్టుకోవడానికి. మరి చాలామంది ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని సొంత స్థలం ఉంటే చాలు, ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది కాబట్టి మనం కొంచెం పైసలు వేసుకుని ఇల్లును బాగా నిర్మించుకోవచ్చు అని చెప్పి చాలామంది ఈ ఇంటి నిర్మాణాన్ని అయితే మొదలుపెట్టారు. మన ఇష్టం ఎలాగైనా కట్టుకోవచ్చు ఇల్లు అనేది. కానీ నాలుగు వందల చదరపడుగుల పైన ఆరు వందల చదరపడుగుల లోపల మాత్రమే నిర్మించుకోవాలి. అంతేగాని ఆరు వందల చదరపడుగుల పైన కనుక మించితే మీకు మళ్ళీ కూడా పైసలు రావు ప్రభుత్వం నుంచి ఐదు లక్షలు. మళ్ళీ మీరు చేతి నుంచి వేసుకుని పైసలు వేసుకుని కట్టుకోవాలి. మరి అట్లా కాకుండా చాలామంది కొంతమంది ఆరు వందల చదరపడుగుల పైన కూడా నిర్మించారు ఇల్లు. మరి అటువంటి వారికి పైసలు రావట్లేదు. అటువంటి వారిని పక్కన పెట్టేయడం జరిగింది. స్వయంగా గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే ఈ విషయాన్ని వెల్లడించారు. కాబట్టి ఇందిరమ్మ ఇండ్ల కింద ఎల్ వన్లో సెలెక్ట్ అయిన వారంతా కూడా ఖచ్చితంగా నాలుగు వందల చదరపడుగుల పైన ఆరు వందల చదరపడుగుల లోపు మాత్రమే ఇల్లు నిర్మించండి, లేకపోతే మీకు ఇల్లు అనేది రాదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ ఇందిరమ్మ ఇండ్ల కింద ఎల్ వన్ కింద ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారు తప్పకుండా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఇల్లు నిర్మించుకోండి. మరి జూన్ రెండవ తారీఖున ఇప్పటికే నిర్మాణాలు పూర్తయిపోయిన వారి గృహప్రవేశాలకు కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి రెండున జూన్ రెండున గృహప్రవేశాలు చేస్తామని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉంది. మరి ఈ యొక్క ఎల్ వన్ కింద ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని తొలి విడత కింద కొన్ని ఇండ్లను ఇచ్చింది. మరి రెండో విడత కూడా ప్రారంభమైంది. మరి రెండో విడతలో కూడా గ్రామానికి నూట ఇరవై ఇండ్లు చొప్పున కేటాయిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించి దీని ప్రకారం కసరత్తులు మొదలుపెట్టి మనకి రెండో విడత ఇండ్ల పంపిణీకి కూడా ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి మనకి యొక్క పైసలు అనేది ఏ విధంగా వేస్తున్నారనేది ఒకసారి మరొకసారి నేను గుర్తు చేస్తాను మీకు. మరి పైసలు ఎట్లా వేస్తున్నారంటే మీరు ముగ్గు పోసుకుని బేస్మెంట్ అంటే మీరు ముగ్గు పోసుకున్నప్పుడు జియో ట్యాగింగ్ అనేది చేయించుకోవాలి, ఫోటో అనేది తీయించుకోవాలి హౌసింగ్ ఏఈ గారి దగ్గర. మరి మీరు ఏం చేస్తారంటే ముగ్గు పోసుకున్నప్పుడు హౌసింగ్ ఏఈ గారిని పిలిపించి ఫోటో కనుక తీయించుకుంటే మీరు పని అనేది మొదలు పెట్టవచ్చు. బేస్మెంట్ అనేది పూర్తి చేయాలి. బేస్మెంట్ పూర్తి చేసిన తర్వాత మళ్ళీ కూడా ఏఈ గారు వచ్చి ఒక ఫోటో తీసుకుని దాన్ని అప్లోడ్ చేసి ప్రభుత్వానికి అయితే పంపిస్తారు. మరి వీళ్ళు బేస్మెంట్ పూర్తి చేశారు అని చెప్పేసి. మరి బేస్మెంట్ పూర్తి అయినప్పుడు ఒక లక్ష రూపాయలు మనకు అకౌంట్లోకి వస్తాయి పైసలు. మరి రెండోది చూసుకుంటే గోడలు కట్టిన తర్వాత మళ్ళీ కూడా హౌసింగ్ ఏఈ గారు వస్తారు, ఫోటో తీస్తారు. అది రెండో స్టేజ్. మరి రెండో స్టేజ్ అప్లోడ్ చేసి ఫోటో అప్లోడ్ చేసి పంపిస్తే మీకు లక్ష ఇరవై ఐదు వేలు వస్తాయి. మరి ఈ లక్ష ఇరవై ఐదు వేలు వచ్చినప్పుడు మీరు మోల్డింగ్ వేయాలి, అంటే స్లాబ్ వేసుకోవాలి. మరి స్లాబ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా హౌసింగ్ ఏఈ గారు వస్తారు, ఫోటో తీస్తారు. మీకు ఫోటో అప్లోడ్ పెట్టిన వెంటనే లక్ష డెబ్బై ఐదు వేల పైసలు అయితే మీకు అకౌంట్లోకి అయితే వస్తాయి. మరి లక్ష డెబ్బై ఐదు వేలు వచ్చేసిన తర్వాత మీరు ఇల్లంతా కూడా కంప్లీట్ చేసేయాలి. అప్పటికి అంటే మనకు ప్లాస్టింగ్లు చేసేసి గోడలకు ప్లాస్టింగ్లు చేసి తర్వాత మీరు గృహప్రవేశానికి సిద్ధంగా రంగులు కూడా వేసుకోవాలి. అప్పుడు మళ్ళీ ఫైనల్గా మళ్ళీ కూడా ఫోటో తీసి అంతా కూడా అయిపోయిందని చెప్పి ఫైనల్ ఫోటో అప్లోడ్ చేస్తే మరొక లక్ష రూపాయలు వస్తాయి. ఇట్లా నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలనైతే మన తెలంగాణ ప్రభుత్వం ఎల్ వన్ లబ్ధిదారులకు ఇస్తుంది. ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ అవ్వద్దు. ఎందుకంటే సొంత స్థలం ఉండి మనం ఇల్లు కట్టాలంటే కొన్ని లక్షల రూపాయలు కావాలి. మరి ప్రభుత్వమే స్వయంగా ఇక్కడ ఐదు లక్షల రూపాయలనిచ్చి మనకు ఇల్లు కట్టుకోవడానికి తక్కువ ధరకే అంటే ఎనిమిది ట్రాక్టర్ల ఉసుక ఉచితంగా ఇస్తున్నారు. అట్లే మనకు సిమెంట్ ఇస్తున్నారు, స్టీలు, కమ్మి ఇవన్నీ కూడా తక్కువ ధరకు వస్తున్నాయి. మరి ఎప్పుడు కూడా రావు, మనకు అవకాశం ఉండదు. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎల్ వన్కు సెలెక్ట్ అయిన వారంతా కూడా ఇళ్ళనైతే నిర్మించుకోండి. రెండో విడత పంపిణీ కూడా సిద్ధంగా ఉంది. మరి వచ్చే నెలలో మనకు ఇళ్ళ పూర్తి అయిపోయిన వారి గృహప్రవేశాలు కూడా జరుగుతాయని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఎల్ వన్లో ఉన్నవారంతా కూడా ఇల్లు అయితే నిర్మించుకోండి. నేను చెప్పినట్లు నాలుగు వందల చదరపడుగుల పైన ఆరు వందల చదరపడుగుల లోపు మాత్రమే ఇల్లు నిర్మించుకోండి. మరి దానికి మించి నిర్మించొద్దు, మనకు బిల్లు అయితే రాదు.
ఇక ఎల్ టూ విషయానికి వస్తే ఎల్ టూకి సంబంధించి ఇక్కడ ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ను కూడా తీసుకురావట్లేదు. అంటే లిస్టులంతా కూడా ఫైనల్ అయ్యాయి, ఎనిమిది లక్షల ఎనభై వేల మందిని గుర్తించాము అని చెప్పి ప్రభుత్వం చెప్పిందే కానీ పలానా తేదీ నుంచి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తామని చెప్పి ఎక్కడా కూడా మనకు ప్రభుత్వం అయితే ప్రకటించలేదన్నమాట. మరి తప్పకుండా మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావాలి అంటే మనకు మరికొంత సమయం పడుతుంది, నేను గత వీడియోలో చెప్పినట్లు. మరి మనకు కొన్ని రోజుల పాటు కూడా మళ్ళీ కూడా మనం వేచి చూడాలి. ఎందుకంటే ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది ఇవ్వడానికి మనకు G H M C పరిధిలో ఇండ్లు జాగాలు లేవు, ఇండ్లు లేవు అని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. అలాగే మిగిలిన జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి అయితే ఉంది. కొన్ని చోట్ల నిర్మాణాలు ఉన్నాయి, కొన్ని చోట్ల నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, కొన్ని చోట్ల ఇండ్లు ఉన్నాయి, మరికొన్ని చోట్ల ఇట్లా ఇబ్బందులు ఉన్నాయి, విద్యుత్ సౌకర్యం లేదు, నీళ్ళ సౌకర్యం లేదు, ఇట్లా అన్నీ కూడా సమస్యలు ఉన్నాయన్నమాట ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి. మరి లబ్ధిదారులు అయితే ఎక్కువగా పెరగడం జరిగింది డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలని చెప్పి. మరి ఇట్లా ఉంది కాబట్టి పరిస్థితి మనకు మరికొంత సమయం పడుతుంది డబుల్ బెడ్రూమ్ను పంపిణీ చేయడానికి. అప్పటి వరకు కూడా ఎల్ వన్ కింద ఉన్నవారికి మాత్రమే ఇండ్లను అయితే మంజూరు చేస్తూ ఉంటారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మందికి ఇండ్లు వస్తాయి. దాని ప్రకారం మీరు ఇళ్లను నిర్మించుకొని లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే జూన్ చివరిలో లేదా జూలై మొదటి వారంలో పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే ప్రారంభించింది. అప్పటి వరకు మీరు ఈ ఎల్ వన్ ఎల్ టూకి సంబంధించిన ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు